హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20 తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అనంతపూర్ మార్కెట్లో రేట్ అయితే ఆల్రెడీ పొద్దున్నే తెలుసుకున్నాం, సూపర్ టాప్ ఏ రేట్ పోయింది అనేది. ఇక కలకత్తా, హైదరాబాద్, కోయంబత్తూర్, ఢిల్లీ అలాగే బెంగళూరు మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈరోజు. మొదటగా వచ్చేసి కలకత్తా. ఇక్కడ వచ్చేసి మూడు గ్రేడ్లు చేస్తారు, స్మాల్, మీడియం, లార్జ్ అని చెప్పేసి. స్మాల్ వచ్చేసి 50 నుంచి 56 వేలు పోవడం అయితే జరిగింది. ఇక మీడియం సైజ్ అయితే 60,000తో నుంచి 64,000 వరకు పోవడం అయితే జరిగింది. అలాగే 70 నుంచి 80,000 వరకు లార్జ్ కాయ సూపర్ టాప్గా పోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్. ఈ మార్కెట్ వచ్చేసి ఇక్కడ కానీ మూడు గ్రేడ్లు అయితే చేయడం జరుగుతుంది. స్మాల్ కాయ వచ్చేసి 20,000, అలాగే మీడియం సైజ్ వచ్చేసి 40,000, టాప్ వచ్చేసి 60,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక కోయంబత్తూర్లో వచ్చేసి 40 నుంచి 45,000 వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది. ఢిల్లీ వచ్చేసి 25,000తో మొదలైంది. అలాగే మీడియం ప్రైస్ వచ్చేసి 43,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ వచ్చేసి 58,000 అనేది ఈరోజు ఢిల్లీ మార్కెట్ పోవడం అయితే జరిగింది. ఇక బెంగళూరు మార్కెట్ వచ్చేసి 35,000 నుంచి 45,000 వరకు ఈరోజు బెంగళూరు మార్కెట్ అనేది పోవడం అయితే జరిగింది. Okay friends, thank you for watching.